కాబట్టి నేను ఇలా చెప్పగలను, నన్ను విడువడు ఎడబాయడు కనుక ప్రభు అయిన క్రీస్తు వారే నాకు సహాయకుడు, నేను ఏమాత్రము కూడా భయపడను. నరమాత్రులు, మనుషులు, దేవుని ఎరుగని వారు, నా శత్రువులు నాకేమి చేయగలరు? ఏమీ చేయలేరు. కనుక నేను భయపడను, నా సహాయకుడు ప్రభు అయిన క్రీస్తు వారే అని నేను ధైర్యముతో చెప్పగలుగుచున్నాను. ఈ ధైర్యము నా ప్రభు అయిన క్రీస్తు వారి నుండి వచ్చింది. ఎందుకంటే శ్రమలలో, ఇబ్బందులలో, ఆర్థికపరమైన ఇబ్బందులలో నా ప్రభువు నన్ను ఏమాత్రము విడువలేదు. నాకు రోగం వచ్చినప్పుడు నా నుండి తొలగపోలేదు, నన్ను ఎన్నడూను విడువలేదు. కాబట్టి నన్ను